ولتكن منكم أمة يدعون إلى الخير ويأمرون بالمعروف وينهون عن المنكر وأولئك هم المفلحون.
الحمد لله الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. وقال الله تبارك وتعالى في موضع آخر: سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. اللهم رب زدني علما. తొలగింపబడిన శైతాన్ యొక్క రక్షింపబడుటకై అల్లాహ్ యొక్క శరణు వేడుకుంటూ, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, ప్రతిఫల దినానికి యజమాని అయినటువంటి అల్లాహ్ తబారక్ వ తఆలా యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. అన్ని రకాల పొగడ్తలు, ప్రశంసలు, సకల ఆరాధనలు అల్లాహ్ తబారక్ వ తఆలాకి అంకితము. ఎవరైతే ఈ సమస్త సృష్టిని సృష్టించి తన అధికార పీఠాన్ని అధిష్ఠించి ఆయన సృష్టించినటువంటి సృష్టిరాశులన్నింటిలో కల్లా ఉన్నతమైనటువంటి జీవిగా మానవుణ్ణి మలచాడు. మరియు వారి వైపునకు సందేశాన్ని ఇచ్చేటటువంటి ఉద్దేశంతో ప్రవక్తల యొక్క పరంపరను ప్రారంభించాడు. ఈ ప్రవక్తల యొక్క పరంపర హజరతే ఆదం అలైహి సలాతు వస్సలాం నుంచి మొదలుకొని చిట్ట చివరి ప్రవక్త, మహనీయుడైనటువంటి ప్రవక్త, ఆదర్శ మహామూర్తి, కారుణ్యమూర్తి, హృదయాల విజేత జనాబే ముస్తఫా అహ్మదే ముజ్తబా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తన దైవ దౌత్యాన్ని పరిసమాప్తం గావించాడు.
దైవం ఎంతమంది దైవ ప్రవక్తలను అయితే ప్రవహింపజేశాడో వారందరిపై శాంతి మరియు కారుణ్యాలు కురిపింపజేయుగాక. ముఖ్యంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తబారక్ వ తఆలా యొక్క కోటాను కోట్ల దరూద్లు మరియు సలాములు, శుభాలు మరియు కారుణ్యాలు కురిపింపజేయుగాక. ఆమీన్. సోదర మహాశైలారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ తబారక్ వ తఆలా యొక్క దయామరణ కారుణ్యంతో ఈరోజు రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి నిర్వహించబడినటువంటి జిల్లా జమియత్ అహ్లే హదీస్ బాధ్యతదారుల యొక్క రాబితా కన్వెన్షన్లో వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరియు దీనికోసం కృషి చేసినటువంటి వారందరికీ కూడా అల్లాహ్ తబారక్ వ తఆలాతో దువా చేయుచున్నాను. అల్లాహ్ తబారక్ వ తఆలా మనందరి రాకను స్వీకరింపజేయుగాక. అల్లాహ్ తబారక్ వ తఆలా దీనికోసం అహర్నిశలు ప్రయత్నిస్తూ ఆతృతతో కృషి చేసినటువంటి వారందరికీ ఇహపరాలలో ఉన్నతమైనటువంటి ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక. సోదర మహాశైలారా, హాఫిద్ బిన్ అహ్మద్ బిన్ అల్ హకమీ అలీ హకమీ రహిమహుల్లాహ్ గారి యొక్క ఒక పుస్తకం ఆలామి సున్నా అల్ మన్సూరా లి ఇతికాది తాయిఫతిల్ నాజియతిల్ మన్సూరా అనే ఒక పుస్తకంలో మొట్టమొదటి ఒక ప్రశ్న ఆయన అందులో రాస్తున్నారు. మా అవ్వలు మా యజిబు అలల్ ఇబాద్, దాసులపై అన్నింటికంటే ముందు తప్పనిసరి అయినటువంటి అంశం ఏమిటి? దాసులపై అన్నింటికంటే ముందు తప్పనిసరి అయిన అంశం ఏమిటి అని అంటే మనం అనుకోవచ్చు ఇక్కడ విశ్వాసమని, మనం అనుకోవచ్చు ఇక్కడ నమాజ్ అని, మనం అనుకోవచ్చు ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి ఆరాధనలని. కానీ సోదర మహాశైలారా, అవ్వలు మా యజిబు అలల్ ఇబాద్ మఅరిఫతుల్ అమ్ర్ అల్లదీ ఖలకహుముల్లాహ్, అన్నిటికంటే ముందు దాసునిపై విధి అయినటువంటిది తప్పనిసరి అయినటువంటి విషయం ఏంటంటే ఆ జ్ఞానము, ఆ పరిజ్ఞానము, ఆ విషయ జ్ఞానము తెలుసుకోవాలి. దేనికోసమైతే అల్లాహ్ అతన్ని సృష్టించాడు. ఎలాగైతే అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, ఫఅలం అన్నహు లా ఇలాహ ఇల్లల్లాహ్. సూరా ముహమ్మద్ సూరా నంబర్ నలభై ఏడు వాక్య నంబర్ పంతొమ్మిదిలో దైవం ఈ విధంగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆదేశిస్తున్నారు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ముందు మీరు తెలుసుకోండి, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తబారక్ వ తఆలా తప్ప నిజ ఆరాధ్య దైవం ఎవరూ లేరు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన తీసుకువచ్చినటువంటి షరియత్, ఆయన అందించినటువంటి జ్ఞానం గురించి ఒక ఉదాహరణ చెబుతూ అంటున్నారు. మసలు మా బఅతని అల్లాహు బిహి మినల్ హుదా వల్ ఇల్మ్ కమసలి గైసిన్ అసాబ అర్దన్. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అల్లాహ్ నన్ను పంపిన హిదాయత్ మరియు ఇల్మ్ వర్షంతో పోలినటువంటిది జ్ఞానం అని చెప్పేసి ఒక వర్షంతో జ్ఞానాన్ని పోలుస్తున్నారు. ఆ తర్వాత అంటున్నారు, అందులో ఒక భూమి ఉంది, అది ఉపయోగకరమైనటువంటి భూమి, అది నీటిని గ్రహిస్తుంది, పచ్చిక మరియు విస్తారంగా మొక్కలను మొలకెత్తింపజేస్తుంది. కానీ మరో భాగం ఉంది, ఆ భాగము పొడి నేల, గరికి నేల లాంటిది, అది నీటిని నిలుపుకుంటుంది కానీ ఆ నీటిని సేకరించదు, ప్రజలు దాని నుంచి ప్రయోజనం పొందుతారు.
మరి మూడవ వర్గాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉదాహరిస్తూ అంటున్నారు, వీటన్నిటికీ విరుద్ధంగా ఒక భూమి ఉంది. అది ఎలాంటిది ఏంటి అంటే అది బంజర భూమి, అది నీటిని నిలుపుకొను లేదు, మొక్కలను మొలకెత్తింపజేయను లేదు. ఇదే ఉదాహరణ ఆ వ్యక్తి అల్లాహ్ యొక్క ధర్మంలో జ్ఞానం సంపాదించి అల్లాహ్ నన్ను పంపిన మార్గదర్శకత్వం వల్ల లాభపడినటువంటి వాడు అతను స్వయంగా నేర్చుకుంటాడు, ఇతరులకు బోధిస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. కాబట్టి సోదర మహాశైలారా, మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగానైతే హదీస్ గ్రంథంలో సహీ ముస్లిం మరియు అలాగే సహీ బుఖారీ ఏడు వేల నాలుగు వందల అరవైలో ఈ విధంగా తెలియజేశారు. లా తజాలు తాయిఫతు మిన్ ఉమ్మతి ظاهرين على الحق లా యదుర్రుహుం మన్ ఖదలహుం హత్తా యఅతి అమ్రుల్లాహ్ వహుం కదాలిక్. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నా ఉమ్మత్లో ఒక వర్గం ఎప్పటికీ కూడా హక్ పై, సత్యంపై నిలకడగా నిలబడి ఉంటుంది. వారిని విడిచిపెట్టినటువంటి వారు కానీ వారిని వ్యతిరేకించినటువంటి వారు వీరెవ్వరి వల్ల కూడా వాటికి హాని కలిగించలేదు, ఆ యొక్క వర్గానికి హాని కలగదు. మరి చివరికి అల్లాహ్ యొక్క ఖియామత్ ఆజ్ఞ వచ్చేస్తుంది అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ప్రసంగించినటువంటి అత్యధిక మంది ధార్మిక పండితులు ప్రస్తావించినటువంటి హదీస్లో మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మన్హజే సలఫ్, అహ్లే హదీస్, ఫిర్ఖతున్ నాజియా, ఫిర్ఖతున్ మన్సూరా, తాయిఫతున్ మన్సూరా యొక్క లక్షణాన్ని ఇక్కడ తెలియజేస్తూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఈ యొక్క సత్యంపై నిలకడగా ఉండేటటువంటి ఒక వర్గము ఎల్లప్పుడూ సత్యంపై ఉంటుంది. కానీ ఈ సత్యంపై నిలకడగా ఉండేటటువంటి వర్గం ఏదైతే ఉందో ఆ వర్గము గురించి పెద్ద పెద్ద ధార్మిక పండితులు షేఖ్ ఇబ్నె ఉసైమీన్ మరియు తదితరులు పలికినటువంటి ఒక పలుకు, దావతు అహ్లుల్ హదీస్ వ దావతు సలఫియ్యీన్ తఖూము అలా తఅలీమ్ వ తర్బియా. అహ్లే హదీస్ యొక్క దావత్, సలఫీల యొక్క దావత్ దేనిపై ఆధారపడి ఉంటుంది? తాలీమ్ మరియు తర్బియత్పై ఆధారపడి ఉంటుంది. కాబట్టి సోదర మహాశయులారా, ఇక్కడ మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి ఈ హదీస్ అనుగుణంగా ఎక్కడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయనకు ఇచ్చి పంపించినటువంటి జ్ఞానం యొక్క ప్రాధాన్యతను తెలియజేశారు, దాన్ని ముందుంచి మనము Subai Jamiat Ahle Hadees Andhrapradesh తరపు నుంచి మరి ఇది ఆవిష్కరించబడినటువంటి పుస్తక ఆవిష్కరణ గతంలో ఏదైతే జరిగిందో అభ్యాస ప్రణాళిక అనేటువంటిది, సంస్థా పట్నం అనేటువంటిది, ఇది ఫజీలతు షేఖ్ దుక్తూర్ సయీద్ అహ్మద్ ఉమ్రీ మదనీ హఫీజహుల్లాహ్ వారిచే రచించబడినటువంటి పుస్తకం. ఇందులో ఆయన ఈ విధంగా రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి రోజువారీ చేయవలసినటువంటి పనులు మరియు వారాంతరం చేయవలసినటువంటి పనులు, అలాగే నెలవారీ చేయాల్సినటువంటి పనులు, అలాగే సంవత్సరంలో ఒకసారి చేయాల్సినటువంటి పనులు, వీటన్నిటితో పాటు కూడా ఒక అభ్యాస ప్రణాళికను రూపొందించడం జరిగింది. దాన్ని Subai Jamiat Ahle Hadees Andhrapradesh తరపు నుంచి మీ చేతిలో ఇవ్వబడినటువంటి ఈ పత్రికను చూస్తే ఇందులో కొన్ని పుస్తకాలు రాయబడ్డాయి. ఉదాహరణకి మూడు దశలలో ఈ యొక్క తర్బియత్ను దాన్ని విభజించడం జరుగుతుంది. సోదర మహాశయులారా, ఎప్పుడైతే మనము జమియత్ అహ్లే హదీస్కు సంబంధించినటువంటి వాళ్ళ కుల్లుకుం రాయిన్ వ కుల్లుకుం మసూలున్ అన్ రాయియతిహి, మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతాదారుడే, మరియు మీలో ఉన్నటువంటి ప్రతి బాధ్యతాదారుడు కూడా మీ బాధ్యత గురించి అల్లాహ్ తఆలా ప్రశ్నిస్తాడు. మరి ప్రతి బాధ్యతదారుణ్ణి తన బాధ్యత గురించి అల్లాహ్ తఆలా ప్రశ్నిస్తాడన్నప్పుడు ఆ బాధ్యతదారుకి కనీసం ఉండాల్సినటువంటి అవగాహనని రూపొందిస్తూ ఇక్కడ కొన్ని పుస్తకాలను ఇన్షాల్లా ప్రచురించడం జరుగుతుంది రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి. అందులో మొట్టమొదటి పుస్తకము త్రిసూత్రాలు. దీన్ని మీరు చూసి ఉండొచ్చు. పన్నెండవ శతాబ్దం నాటికి ముస్లిం ధార్మిక జీవన శైలి అన్నటువంటిది చెదిరిపోయి ఏ ధర్మం మూలంగా సన్మార్గంపై ఉన్నారో అదే ధర్మంలో శైతాన్ దూరి విశ్వాసాల రూపురేఖలను మార్చివేసి పుణ్యాత్మలను ఆరాధించడం, సమాధుల పూజ, అలాగే దైవేతరుల పేరు మీద బలి ఇవ్వటము లాంటి దురాచారాలు ఇస్లాం సమాజంలో చేరుకున్నప్పుడు దాన్ని వక్రీకరించి మార్గభ్రష్టత్వంలోకి నెట్టివేస్తున్న సమయంలో ఇస్లాం ధర్మ వాస్తవ రూపురేఖలను ముందుంచడానికి షేఖుల్ ఇస్లాం మొహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహమతుల్లాహి అలైహి గారు రచించినటువంటి ఈ విప్లవాత్మక పుస్తకమే త్రిసూత్రాలు. ఈ పుస్తకాన్ని ఇన్షాల్లా మనం చదివినట్లయితే ఇది దాదాపు నలభై ఏడు పేజీలపై లెక్కించబడినటువంటి తెలుగు అనువాదము హాఫిజ్ అబ్దుల్ గఫార్ ఉమరీ హఫీజుల్లా వారు దీన్ని చేశారు. ఇందులో మూడు విషయాలను ప్రస్తావించడం జరిగింది. అందులో నంబర్ ఒకటి మారిఫతుర్ రబ్, ప్రతి వ్యక్తి తన ప్రభువుని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవగాహన. అలాగే మారిఫతే దీన్, ప్రతి వ్యక్తి తన ధర్మం గురించి తెలుసుకోవాల్సినటువంటి అవగాహన. అలాగే మారిఫతే రసూల్, ప్రతి వ్యక్తి తన ప్రవక్త గురించి తెలుసుకోవాల్సినటువంటి అవగాహన. ఈ మూడు ప్రశ్నల గురించే మనిషి మరణించిన తర్వాత తన సమాధిలో కూడా జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. సో కనీసము ఈ మూడు విషయాల గురించి మనకు పరిజ్ఞానం లేకపోయినట్లయితే మనము మన బాధ్యతలను నెరవేర్చడంలో ఏ విధంగా మనం అల్లాహ్ తబారక తఆలాకు జవాబు చెప్పగలమో ఆలోచించాల్సినటువంటి అవసరము మనకి ఎంతైనా ఉంది. అలాగే ఇందులో రెండో పుస్తకము తాలీముల్ ఇస్లాం, ఇస్లాం జీవన విధానము అని తెలుగులో దీని యొక్క అనువాదము కూడా చేయడం జరిగింది. ఇది మౌలానా ముఖ్తార్ అహ్మద్ నద్వీ రహిమహుల్లాహ్ వారిచే లిఖించబడినటువంటి పుస్తకం ఏదైతే ఉందో తాలీముల్ ఇస్లాం. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇస్లాం ప్రియబోధనలు, విశ్వాసాలు, అలాగే పరిశుభ్రత గ్రంథము, నమాజుకు సంబంధించినటువంటి విషయాలు, వజూకు సంబంధించినటువంటి విషయాలు, తయమ్ముంకు సంబంధించినటువంటి విషయాలు, ఉపవాసాలకు సంబంధించినటువంటి విషయాలు, జకాత్కు సంబంధించినటువంటి విషయాలు, హజ్ ఉమ్రాకు సంబంధించినటువంటి విషయాలు, నికా, తలాక్, భార్య భర్తల హక్కులు, మర్యాదలు సంబంధించినటువంటి తదితర విషయాల వెలుగులో తాలీముల్ ఇస్లాం అనేటటువంటి పుస్తకాన్ని ముఖ్తార్ అహ్మద్ నద్వీ రహిమహుల్లా గారు ఆనాడు లిఖించినటువంటిది. ఇది తెలుగులో అనువాదం చేయబడింది. ఇది మొదటి దశలోని రెండో పుస్తకంగా దీన్ని పరిగణించడం జరుగుతోంది. అలాగే దాని తర్వాత అర్రహీకుల్ మఖ్తూమ్ యొక్క సంక్షిప్త అనువాదం తెలుగులో చేయబడింది. సోదర మహాశైలారా, మనందరికీ తెలిసినటువంటి విషయమే, మౌలానా సఫియుర్ రహమాన్ ముబారక్ పురి రహిమహుల్లా అలై వారిచే లిఖించబడినటువంటి అర్రహీకుల్ మఖ్తూమ్ యొక్క తెలుగు అనువాదాన్ని సంక్షిప్తంగా రూపొందించి రాష్ట్ర జమియతే అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఈ విధంగా మీకు అందించడం జరుగుతుంది. ఇందులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మక్కా జీవితము, ఆయన జననము, ఆయన వంశావళి, ఆయన హిజ్రత్ చేసినటువంటి సంఘటనలు, అలాగే ఆయన యొక్క మరణము తదితర అన్ని విషయాలని సంక్షిప్తంగా పొందుపరుస్తూ ఒక పెద్ద పుస్తకం ఏదైతే ఉందో రైకుల్ మఖ్తూమ్ కొన్ని వందల పేజీల మీద ఉన్నటువంటిది, దాన్ని సంక్షిప్తంగా అనువదిస్తూ అరవై ఎనిమిది పేజీల్లో ఈ పుస్తకాన్ని ఇన్షాల్లా రాష్ట్ర జమియతే అహ్లే హదీస్ తరపు నుంచి ప్రతి జిల్లాకు కూడా జిల్లా జమియతే అహ్లే హదీస్ యొక్క అమీర్లకు ఈ రోజు ఇన్షాల్లా రాష్ట్ర జమియతే అహ్లే హదీస్ తరపు నుంచి ఒక సెట్టు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రతి జిల్లా జమియత్ బాధ్యతదారులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ సెట్ను కొనుగోలు చేసి దీనిపై అధ్యయన ప్రణాళికలను ముందుంచి మరి అలాగే తర్బియతి నిసాబును వారు చదువుకోవడానికి ధార్మిక శిక్షణ తరగతులను కేటాయించి వారు దీన్ని చదువుకున్నట్లయితే ఇన్షాల్లా రాష్ట్ర జమియతే అహ్లే హదీస్ తరపు నుంచి ఆ తరువాయి ఏవైతే మరి వారికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో మన ముందు తెలియజేయడం జరుగుతుంది. ఇక ఇందులో చివరి పుస్తకం ముస్లింల ధార్మిక పుస్తకము ధార్మిక విశ్వాసం, దీన్ని సఫీ అహ్మద్ మదనీ గారు రాయడం జరిగింది. దీన్ని అబ్దుల్ మతీన్ ఉమరీ గారు తెలుగులో అనువదించారు. జమియతే అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే ముత్తహిదా అంటే రెండు రాష్ట్రాలు కలిపి తెలంగాణ మరియు ఆంధ్ర కలిపి ఎప్పుడైతే జమియతే అహ్లే హదీస్ నడపడం జరిగిందో ఆ సమయంలో సఫీ అహ్మద్ మదనీ గారు దీనిని ఉర్దూలో ఆయన ట్రాన్స్లేట్ చేశారు, అనువదించారు. వాస్తవానికి చెప్పాలంటే మొహమ్మద్ జమీల్ జైను గారి యొక్క ఈ పుస్తకము దీన్ని సఫీ అహ్మద్ మదనీ గారు ఉర్దూలో అనువదించగా అబ్దుల్ మతీన్ ఉమరీ గారు తెలుగులో అనువదించారు. రాష్ట్ర జమియతే అహ్లే హదీస్ తరపు నుంచి ఈ పుస్తకం కూడా మన యొక్క విశ్వాసాల్లో ఒక ముఖ్యమైనటువంటి భాగంగా పేర్కొనడం జరిగింది. ఈ పుస్తకానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే సోదర మహాశైలారా, ఇది అరవై ఏడు అరవై ఏడు ప్రశ్నలు జవాబుల రూపంలో అఖీదాకు సంబంధించినటువంటి ప్రశ్నలు జవాబులు ఇందులో పొందుపరచబడి ఉన్నాయి. మనలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా కనీసము ముందు ఉన్నటువంటి అభ్యాస ప్రణాళిక యొక్క దృష్టిలో మరి తీసుకోబడినటువంటి ఈ పుస్తకాల్లో నంబర్ ఒకటి ఇస్లాం జీవన విధానము, అర్రహీకుల్ మక్తూమ్, ముస్లింల ధార్మిక విశ్వాసము, అలాగే త్రిసూత్రాలు అనేటువంటి ఈ నాలుగు పుస్తకాలను మొదటి దశలో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా, జిల్లా జిల్లా జమియత్ అహ్లే హదీస్ యొక్క ప్రతి సభ్యుడు, ప్రతి బాధ్యతదారుడు కూడా చదవలసినటువంటి పుస్తకాలు. అలాగే మనం ముందుకెళ్ళినట్లయితే రెండవ దశలో కితాబు తౌహీద్ మొహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహమతుల్లాహి అలైహి గారి యొక్క మొత్తం పుస్తకము ఇది రెండవ దశలో ఉంచడం జరిగింది. సిఫతు సలాతున్ నబీ షేఖ్ అల్బానీ రహిమహుల్లా అలైహి గారి యొక్క సిఫతు సలాతున్ నబీని తెలుగులో అనువదించినటువంటి పుస్తకము మిన తక్బీర్ ఇల తస్లీం, తక్బీర్ నుంచి సలాం వరకు కూడా ఇందులో నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క నమాజ్ యొక్క రూపాన్ని చూపించడం జరుగుతుంది. అలాగే హదీసు మకరందము మొదటి భాగము, హదీసు కిరణాలు మొదటి భాగము, అర్రహీకుల్ మక్తూమ్ మక్కా జీవితం. హదీసు మకరందము అంటే ఇది బులూగుల్ మరామ్ అనేటటువంటి ఉర్దూలో ఉన్నటువంటి అరబీలో ఉన్నటువంటి పుస్తకం తెలుగులో అనువాదం. హదీసు మకరందం మొదటి భాగంలో మీరు చూసుకున్నట్లయితే శుచి శుభ్రతలు, నమాజ్ యొక్క ప్రకరణాలు, అంత్యక్రియల యొక్క ప్రకరణాలు, జకాత్ యొక్క ప్రకరణాలు, ఉపవాసాల యొక్క ప్రకరణాలు, ఇలా హజ్ గురించి హుకూకుల్లాకు సంబంధించినటువంటి పుస్తకం ఇది ఏదైతే ఇక్కడ పొందుపరచడం జరుగుతుందో బులూగుల్ మరామ్ హదీసు మకరందం మొదటి భాగము చదవలసి ఉంటుంది రెండవ దశలో. అలాగే మూడవ దశలో హదీసు మకరందం యొక్క రెండో భాగం చదవలసి ఉంటుంది. ఈ రెండో భాగంలో వాణిజ్య పుస్తకాలు అంటే వర్తక విషయాలు, నికాహ్ పుస్తకం అంటే నికాహకు సంబంధించినటువంటి విషయాలు, అపరాధాలు మరియు అలాగే చేసేటటువంటి వాటికి శిక్షలు, హద్దులు, దానికి సంబంధించినటువంటి గ్రంథము, అన్నపానీయాల ప్రకరణాలు, వివిధ విషయాలపై ఈ ప్రకరణాలన్నీ కూడా పొందుపరచబడి రెండవ భాగం ఇందులో నాలుగవ దశలో చదివించడం జరుగుతుంది. అలాగే రియాజు సాలిహీన్లోని మొదటి భాగము, రెండవ భాగము ఇవి ఫదాయిలకు సంబంధించినటువంటివి. ఇంతకు ముందు మనం ఏదైతే చదివామో అవి ఇస్లామీయ ఆదేశాలకు సంబంధించిన హుకూకుల్లా హుకూకుల్ ఇబాద్ పై మరి తయారు చేయబడినటువంటి గ్రంథాలు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మరొకసారి దీన్ని నేను చదువుతున్నాను. మీ యొక్క జిల్లా అమీర్ గారి యొక్క చేతిలో ఈ పేపర్ ఉంది. మీరు మీ జిల్లా అమీర్ గారి ద్వారా రాష్ట్ర జమియత్ అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ యొక్క బాధ్యతాదారుల ద్వారా ఈ పుస్తకాలను తెప్పించి మీ మీ యొక్క ఏరియాలో మీరు మీరు ఉండేటటువంటి మకామీ జమాత్లు, జిల్లా జమియత్లు, రాష్ట్ర జమియత్ యొక్క ఆధ్వర్యంలో ఈ దీనికి సంబంధించినటువంటి ధార్మిక శిక్షణా తరగతులు నిర్వహించ నిర్వహించవలసి ఉంటుంది ఇన్షాల్లా. మొదటి దశలో త్రిసూత్రాలు, ఇస్లాం జీవన విధానము, అర్రహీకుల్ మక్తూమ్ సంక్షిప్త అనువాదము, ముస్లిం ధార్మికుల యొక్క విశ్వాసం, ఇది మొదటి దశ. రెండవ దశలో కితాబు తౌహీద్, సిఫతు సలాతున్ నబీ, హదీసు మకరందం భాగం ఒకటి, హదీసు కిరణాలు భాగం ఒకటి, అర్రహీకుల్ మక్తూమ్ మక్కా జీవితము మొత్తము. అలాగే మూడవ విభాగంలో చూసుకున్నట్లయితే మూడవ దశలో కితాబు తౌహీద్, అలాగే అహ్సనుల్ బయాన్ తెలుగు అనువాదము, అలాగే హదీసు మకరందం రెండో భాగము, హదీసు కిరణాలు రెండో భాగము, అర్రహీకుల్ మక్తూమ్ మదీనా జీవితం. ఈ విధంగా మనము ఒక్కొక్క దశలో ఈ విధంగా ఇలుమును పెంచుకున్నట్లయితే అల్లాహ్ తబారక్ వ తఆలా చిట్ట చివరి ప్రవక్తకు చిట్ట చివరి షరియత్ అవతరింపజేస్తూ మొట్టమొదట ఆదేశించినటువంటి ఆదేశం సోదర మహాశైలారా దేని గురించి ఆదేశించాడండి? ఇక్రా బిస్మి రబ్బికల్లదీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రా వరబ్బుకల్ అక్రమ్ అల్లదీ అల్లమ బిల్ కలం అల్లమల్ ఇన్సాన మా లం యఅలం. అల్లాహ్ తబారక్ వ తఆలా చెప్పినటువంటి ఈ మాటపై మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే మనం అందరం బాధ్యతదారులము. కానీ మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే అల్లాహ్ చిట్ట చివరి ప్రవక్తకు చిట్ట చివరి ఆదేశంగా చిట్ట చివరి పురాణ గ్రంథాన్ని అవతరింపజేసినటువంటి మొట్టమొదటి ఆదేశం దేని గురించి ఉంది? ఇక్రా, చదవండి అని. కానీ మనం ఎందుకు చదవటం లేదు? కాబట్టి సోదర మహాశైలారా, రాష్ట్ర జమీయతే అహ్లే హదీస్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి మీ అందరికీ కూడా ఈ పుస్తకాలను మీ ముందుంచి దాని తరపు నుంచి మీరందరూ కూడా మీ యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకున్నట్లయితే ఎలాగైతే అస్లాఫ్ పలికారో దావతు అహ్లుల్ హదీస్, దావతు సలఫియీన్ తఖూమ్ అలా తాలీమ్ వ తర్బియా, అహ్లే హదీస్ యొక్క దావత్ ప్రజలందరికీ వెళ్ళాలి, అహ్లే హదీస్ యొక్క మన్హజ్ ప్రజలందరికీ వ్యాపింపజేయాలి. కానీ ఒక్క విషయం, దావా without knowledge is a disaster. సోదర మహాశైలారా, ఆ దావా ఏదైతే జ్ఞానము లేకుండా చేయబడుతుందో ఆ దావా దావా కాదు, వినాశనం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తమను తాము జ్ఞాన సంపదతో వారందరూ కూడా ఇన్షాల్లా ఈ జ్ఞానాన్ని అభ్యసించవలసిన అవసరం ఉంది. ఇన్షాల్లా మనలో ప్రతి వ్యక్తి కూడా ఈ పుస్తకాలను తెప్పించుకొని ప్రతి ఒక్కరి ఇంటిలో ఉండాల్సినటువంటి ఈ గ్రంథాలన్నీ కూడా మనం అభ్యసించి అల్లాహ్ గురించి, ప్రవక్త గురించి, ఇస్లాం ధర్మం గురించి, తౌహీద్ గురించి మరి ఏ ఏ విషయాలైతే ఈ విధంగా ఇందులో పుస్తకాల్లో మరి పరిగణించబడ్డాయో వాటన్నిటి గురించి మనం జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఎలాగైతే అల్లాహ్ తఆలా అంటున్నాడు, యర్ఫఉల్లాహు అల్లదీన ఆమను మిన్కుం వల్లదీన ఊతుల్ ఇల్మ దరజాత్. అల్లాహ్ మీలో విశ్వాసమున్న వారికి మరియు జ్ఞానమున్నటువంటి వారి యొక్క స్థాయిలను అల్లాహ్ తబారక్ వ తఆలా ఎంతో ఉన్నతమైన స్థాయిలుగా అల్లాహ్ కేటాయిస్తాడు. అల్లాహ్ మనందరికీ కూడా ఎప్పటి వరకు అయితే మనం బ్రతికి ఉంటాం ఇస్లాం యొక్క నిజమైనటువంటి సహీ ఇస్లామీ అఖీదా యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ ఎప్పటి వరకైతే మనం బ్రతికుంటామో నిజ విశ్వాసంపై బ్రతికుండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మన్హజే సలఫ్పై బ్రతికుండేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మన్హజే సలఫ్ను అధ్యయనం చేస్తూ, మన్హజే సలఫ్పై నడుస్తూ, మన్హజే సలఫ్ను వైపునకు దావత్ ఇచ్చినటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎప్పుడైతే మనందరము కూడా తుది శ్వాస విడిచేటటువంటి సమయం వస్తుందో, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ అనే కలిమా సద్వచనాన్ని పఠిస్తూ ఒక విశ్వాసిగా అల్లాహ్ వైపునకు మరలే మహదానుగ్రహాన్ని అల్లాహ్ మనందరికీ అనుగ్రహింపజేయుగాక. ఆమీన్. సుబ్హానకల్లాహు బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.